లేదు, పచ్చి నూనె వేస్తారు. వెయ్యి ఇంకా కొంచెం.
ఎక్కువైపోద్ది.
క్వాంటిటీ తెలియకుండా పచ్చడి పెట్టడానికి రెడీ అయిపోయారు.
ఇంకా ఏ, ఇంకా ఏ అన్నారు, నాకు తెలీదు.
మ్యాంగో పచ్చడి ఈరోజు. టాస్క్ ఏ.
హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Jawan Barya. ఈరోజు వీడియోలో ఇక్కడ మీకు చూస్తే అర్థమవుతూ ఉండొచ్చు, మ్యాంగో పచ్చడి చేయడానికి సిద్ధమైపోయాం. అదే avakaya pachadi. నేను కాదండోయ్, అత్త అల్లుడు కలిసి avakaya pachadi పెడుతున్నారు. నిజానికి ఈ avakaya pachadi ఎవ్వరికీ చేయడం రాదు, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. ఎలా చేసినా దాని టేస్ట్ అయితే బాగుంటుంది. కానీ అసలు avakaya pachadi ఎలా పెట్టాలో తెలియక కొలతల కోసం మేము ఎలా ఇబ్బంది పడ్డామో అన్నది అసలు మ్యూట్ చేయకుండా ఈ వీడియోలో యాడ్ చేశాను. డెఫినెట్గా ఫన్నీగానే ఉంటుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలానే avakaya కోసం మీరిచ్చే సజెషన్స్ని కామెంట్స్లో షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. నాకెందుకు ఫుల్గా avakaya క్రేవింగ్ ఉందన్నమాట. సో మీరు కామెంట్స్ చేస్తే నాకు కూడా అర్థమవుతుంది, నెక్స్ట్ టైం నాకు యూజ్ అవుతుంది. అండ్ ప్రెజెంట్ నాకు క్రేవింగ్స్ ఉన్నాయి కాబట్టి డెఫినెట్లీ మీ కామెంట్స్ అయితే హెల్ప్ అవుతాయి. నేను ఇక్కడ కింద కూర్చోలేనని చెప్పి వాళ్ళిద్దరూ మామిడికాయలు కొడుతున్నారు. ఇవి మా పక్కింటి వాళ్ళు ఇచ్చిన మ్యాంగోస్ అనమాట. సో అవి పచ్చడి పెడుతున్నాం.
బుజ్జి చూస్తుంది ఏం జరుగుతుంది మా ఇంట్లో. హాయ్, మామిడికాయలు ఎలా కుళ్ళిపోయావో.
కుళ్ళిపోలే, పొట్ట నల్లగా అయిపోయింది.
కానీ అది పురుగు వచ్చింది, పురుగు వచ్చింది వేస్తే పచ్చడి పాడైపోతుంది అత్తమ్మ.
అది లోపల నల్లగా అయిపోతుంది.
అది కూడా మామిడికాయలు పాడైపోయారా బాబు, కష్టంగా కోస్తుంది.
పాడదు.
తొక్క ఎత్తి.
ఉన్ని ఉన్ని టెంకుంటేనే మజా. ఈ రెండు జాడీల్లో పెట్టాలి. 2 జాడీస్, రెండు సేమ్ జాడీలు,
ఏం జరిగింది?
సేమ్ జాడీ, పెద్ద జాడీ చిన్న జాడీ. లాస్ట్ టైం రెండు చిన్న జాడీలు ఇలాంటి సైజ్. ఏయ్ సగం ముక్కలన్నీ తినేస్తున్నావు. ఇంక చాలమ్మా. ఆ కొయ్యక పండుగ, అది పండిపోయింది వద్దు.
ఏం
ఇదో.
ఇక్కడ వరకు మామిడికాయలు కొట్టడం బాగానే ఉంది, కానీ ఇక్కడి నుంచి కొలతల ఇబ్బంది స్టార్ట్ అయిందనమాట. మామిడికాయలు అయితే గిన్నెతో కొలిచాము. ఆ తర్వాత మా కాన్వర్జేషన్ ఎలా ఉందో మీరే వినండి.
ఇంకా ఇది
ఆవ పొడి, మెంతుల పొడి
అదే పెడతాదా అనుకుంటా.
ఈసారి
వెయ్యి ఇంకా కొంచెం.
ఎక్కువైపోద్ది.
ఎంత ఉప్పు అయిపోతుంది.
బాగుండదు అన్నట.
ఒక గిన్నె ఉప్పు వేయాలా?
గిన్నె ఇంతటికి గిన్నె యూట్యూబ్లో చూసి వాళ్ళు ఎంత వేసారు దానికి గిన్నె వేసింటారు.
సరిపోద్దమ్మా, ఎయ్యి.
ఇది ఎక్కువ, ఇది నిండా జాస్తి ఇది.
సరే వెయ్యు. సరే తీసేసేయి అయితే, మీకు చెప్తే అర్థం అవ్వదు.
ఉప్పు ఉప్పుగా ఉంటాయి.
నీళ్ళు అయిపోతుంది.
నూనె ఉండాలి, నూనె మరగడేసి వాటికి ఉంచాలి.
లేదు, పచ్చి నూనె వేస్తారు.
పచ్చి నూనె ఆవకాయలో పచ్చి నూనె వేస్తే బాగుంటుందా?
ప్యాకెట్ నూనె ప్యాకెట్తోనే వేస్తారు వీడియోల్లో కూడా.
ఏమో మరి అక్కడ మామ చేసేది కదా, మా మామ గిన్నెది
3 కప్పులు ముక్కలకి 1 కప్పు కారం వేయరా
ఒక కప్పు కారం వేస్తారా?
మరి?
వేసి వేసి నీకెందుకు వేసి
నోట్లో కూడా పెట్టరు, మళ్ళీ వేస్ట్ అయిపోద్ది.
వేస్తే ఏమవుతుంది?
ఆవు పొడి కారం అంతే వేస్తారు, ఇది ఎక్కువ వేయాలి.
చాలు కానీ.
నీకు అన్ని ముక్కలు ఊరొద్దా? మసాలాలు ఏమి వేయకపోతే? క్వాంటిటీ తెలియకుండా పచ్చడి పెట్టడానికి రెడీ అయిపోయారు.
నూనె ప్యాకెట్ ఉందా చూడు, నూనె ప్యాకెట్ ఉందా లేదా
ఉండాలి కావాలి ఒకటి సొంపులో ఉంది.
చూడరా.
కొంచెం కొంచెం నల్ల కొట్టేసి ఉంటే బాగుంటుంది.
వద్దు, నలపన అవసరం లేదు, అది మెత్తగా అయిపోతాయి.
ఇంకా ఇంకేంది?
నూనె నూనె
తిట్టుకోనో, అరుచుకోనో, తెలుసో తెలియకో మొత్తానికి avakaya అయితే ఆయిల్ కలిపే వరకు వచ్చేసింది. ఎలానో ఒకలాగా ఈ జవాన్ అయితే మా కోసం avakaya కలిపేశారు. లాస్ట్ టైం షార్ట్ వీడియో పెట్టాను. నిజంగా మంచి రెస్పాన్స్ వచ్చింది ఈ జవాన్ చేసిన ఆవకాయకి. సో ఈసారి లాంగ్ వీడియో ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో చూద్దాం.
అవును, ఉప్పు కొంచెం వేసుకొని చూడు చేతి మీద.
నాకు ఉంది సరిపోద్ది. నా ముక్కలో నాన్న ఆవకాయ ఆవకాయ
ఉప్పు ఇంకా వేయి, ఇంకా వేయి అన్నారు, నాకు తెలియదు. గిన్నె నిండా వేయాలంట.
సరిపోతుంది.
సరిపోద్ది. అది ఊరాలి కదా అయ్యి ముక్కలు ముక్కలు ఉన్నప్పుడు చాలు. చూడు సరిపోయింది,
అలా వేయపాక, చిన్నది వెయ్యు.
టేస్ట్ కొంచెం
నూనె ఎక్కువ.
సరిపోద్దమ్మా. నాన్న
చాలాసేపు వీళ్ళు చేసిన avakaya చూసి చూసి టైర్డ్ అయిపోయాను. నాకు కష్టమైనా సరే వెళ్ళి కింద కూర్చున్నాను. ఆవకాయలో అన్నం కలిపి తింటే ఆ మజానే వేరు కదా! సో ఆ ట్రై చేద్దామని చెప్పి కెమెరా ముందుకు వెళ్ళి కూర్చున్నాను. ఫైనల్‌గా avakaya మొత్తం జాడీల్లోకి పెట్టేశాక అన్నం కలుపుకొని తింటే వావ్! నేనే ముద్దలు కలిపి అందరికీ పెట్టానన్నమాట. అంటే రైస్ కొంచెమే ఉండే ఇంట్లో, బట్ అదే అడ్జస్ట్ అయ్యి తినేసాం.
చూడది ఇది ఎరుపుగా ఉంటుంది.
చేప అన్నం వేయలేదు.
ఇదిగో అత్తమ్మ,
చేయాలమ్మా. ఆ అన్నం
అత్తమ్మ
అయ్యో ఓలేస్తా నేను
నాకొద్దు.
ఒక ముక్క తిను.
నన్ను నన్ను నేను
ఆహా వద్దు నాకు.
50 సెకండ్స్.
అంత నూనె దిగిపోయింది చూడు.
సరిపోద్ది కొంచెం.
కారిపోతుంది చూడు.
కాదు.
ఇది అనమాట అస్సలు కొలతలు తెలియకుండా అత్త అల్లుడు ప్రిపేర్ చేసిన ఆవకాయి. మరి ఈ కాన్వర్జేషన్స్ మీకెలా అనిపించాయి మా ఆవకాయ కోసం అనేది తప్పకుండా కామెంట్స్‌లో చెప్పండి. And please give a one like.